గుంటూరు పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరికీ గొప్ప శుభవార్త. పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ వారి సారథ్యంలో ప్రతి నెల మూడవ మంగళవారం ఉదయం 9 గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత మహోత్సవం జరుగుతుంది. స్థలం గుంటూరు మెడికల్ కాలేజ్ ఎదురుగా APNGOs function hall. ఈ ఆరాధనలో ఇప్పటికే వేలాది మంది ప్రజలు పాల్గొని బలమైన గొప్ప గొప్ప కార్యాలు పొందుకున్నారు. గర్భఫలము లేని వాళ్ళు గర్భఫలములు పొందుకున్నారు. స్వస్థత కొరకు వచ్చేవారు అనేకులు దేవుని యొక్క హస్తము చేత తాకబడి స్వస్థత పొందుకున్నారు. చీకటి దురాత్మ శక్తుల చేత పీడించబడే వారికి విడుదల పొందుకున్నారు. జూలై 15వ తేదీ ఉదయం 9 గంటలకే ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. సరిగ్గా 9 గంటలకు ప్రారంభించబడి 2 గంటలకు ముగించబడుద్ది. కనుక మీరు మీ కుటుంబాలతో కలిసి రండి, దైవ కార్యాలు పొందుకోనండి.
యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియదేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మరి ప్రతి ఉదయం దేవుడిచ్చే వాగ్దానాలు వింటున్నారు. మరి ఈ వాగ్దానాల ద్వారా మీరు ఎంతగానో దీవించబడుతూ ఆశీర్వదించబడుతున్నారని మీరు మాకు తెలియజేస్తున్నారు. అందును బట్టి మేము దేవుని స్తుతిస్తున్నాం, దేవుని నామాన్ని మహిమపరుస్తున్నాం. దేవుని బిడ్డలారా, మరి మీరు మాకు తెలియజేస్తున్న ప్రతి ఒక్క ప్రార్థన అవసరత కొరకు మేము ప్రతి దినము ప్రార్థిస్తున్నాం. మరి దేవుడు ప్రతి ప్రార్థన ఆలకించి మీకు జవాబులు ఇవ్వబోతున్నారు. ధైర్యంగా ఉండండి. అలాగే మరి ఈ ఉదయకాలం కూడా దేవుడు మరి నాకే వాగ్దానం ఇచ్చారు అని ఆశతో ఎదురు చూస్తున్నారు కదూ. మరి మనందరి కోసం దేవుడు శ్రేష్టమైన వాగ్దానాన్ని ఇచ్చి ఉన్నారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం. సామెతల గ్రంథము 20వ అధ్యాయము 22వ వచనపు 2వ లైన్ నుంచి చదువుకుందాం. యెహోవా కొరకు కనిపెట్టుకొనుము, ఆయన నిన్ను రక్షించును. Praise the Lord. ఎంత చక్కటి శ్రేష్టమైన మాట అండి. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము, ఆయన నిన్ను రక్షించేవాడై ఉన్నాడు. Praise the lord. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున నీ పరిస్థితులన్నీ కూడా ప్రతికూలంగా ఉన్నాయి కదా. ఈ రోజున ఆర్థికపరమైన పోరాటాల్లో ఉన్నారు, అనారోగ్య సమస్యలు, వేదన, కష్టాలు, కన్నీటి పరిస్థితులు.
చెప్పుకోలేని వేదన, గుండె బ్రద్దలైపోయిన పరిస్థితి, కుటుంబంలో చెలరేగుతున్న అనేక సమస్యలు ఈరోజు నిన్ను బాధిస్తున్నాయి, నిన్ను వేదనలోకి తీసుకుని వెళ్ళిపోతున్నాయి కదా. ఈరోజు నీకున్న ఆ అప్పు బాధ, ఈ రోజున నీకు ఈరోజు నీ పరిస్థితులన్నీ కూడా నీకున్న అప్పు బాధను బట్టి నీ హృదయం అంతా వేదనతో ఉంది కదా. అప్పు ఎలా తీర్చాలో అర్థం కాక మరి అప్పుల వారు వచ్చి ప్రతిరోజు నిన్ను వేధిస్తూ ఉంటే ఆ మాటలన్నీ భరించలేక నలిగిపోతున్నాయి. మరి నలిగిపోతున్నావు, కృంగిపోతున్నావు. ఈ అప్పుల్లోంచి ఎలా బయటపడాలి అని ఆలోచిస్తున్నావు కదా. అలాగే నీకున్న అనారోగ్య పరిస్థితులను బట్టి డాక్టర్ చుట్టూ తిరిగి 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 వేసారిపోయిన స్థితి. మరి ఎన్నో మందులు వేసుకుంటున్నావు కానీ నయము కాని పరిస్థితి. నీ శరీరంలో ఉన్న రోగాన్ని బట్టి, అనారోగ్యాన్ని బట్టి, మరి నీకున్న వ్యాధిని బట్టి డాక్టర్ చుట్టూ తిరిగి తిరిగి వేసారిపోయి ఉన్నావు. ఎన్నో మెడిసిన్స్ వేసుకున్నా నీ రోగం తొలగిపోక, నీ వ్యాధి తొలగిపోక కృంగిపోయి ఈ పరిస్థితి నుంచి నన్ను ఎవరు తప్పిస్తారు, రక్షిస్తారు అని బాధపడుతున్నావు. దేవుని బిడ్డ, మరి ఈరోజు నీ కుటుంబంలో ఉన్న శోధన, బాధ ఈ రోజున నేను ఎంతగానో ఇబ్బంది పెడుతుంది. ఈ పరిస్థితులు ఏంటి, నా పరిస్థితులు ఇక మారవా, మరి నా జీవితం ఇక స్థితిగతులు మారవా, నా ఆర్థిక పరిస్థితులు మెరుగవ్వా, నా అనారోగ్యం నుంచి నేను విడిపించబడనా, మరి ఈ పరిస్థితులన్నీ ఎప్పుడు మారుతాయి అనే ఆలోచనలో కృంగిపోయిన స్థితిలో ఉన్నావేమో. ఈ రోజున ప్రభు నీతో మాట్లాడుతున్నారు. నీ ప్రతి పరిస్థితిని ఆయన మార్చాలనేది ఆయనకు ఉద్దేశమైనది. నీకున్న కష్టాల నుంచి నేను విడిపించాలని నీ దేవుడు ఆశించే దేవుడై ఉన్నాడు. నీకున్న ప్రతి ఒక్క శత్రు పోరాటాల నుంచి నేను రక్షించాలని, నీకున్న ఆర్థిక పరమైన పోరాటాల్లో నిన్ను రక్షించాలని, అలాగే నీకున్న అనారోగ్య పరిస్థితుల్లోంచి నిన్ను రక్షించాలని, నీకున్న మరి నిందలు, వేదన, శోధన అన్నిటిలోంచి నిన్ను రక్షించాలని నీ దేవుడు ఆశిస్తున్నాడు. అందుకే నీవు ఆయన కొరకు కనిపెట్టుకుని ఉంటే, దేవుని నమ్మి ఖచ్చితంగా నీ ప్రతి పరిస్థితులు యేసయ్య మాత్రమే మార్చగలడని, ఆ ప్రతికూలమైన పరిస్థితుల్లోంచి నిన్ను ఆయన రక్షించగలడని నువ్వు నమ్మి ఆయన కొరకు నువ్వు కనిపెట్టుకుని ఉండినట్లయితే ఖచ్చితంగా నీ దేవుడు నిన్ను రక్షించే దేవుడై ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నీకున్న ప్రతికూలమైన పరిస్థితి ఏదైనా దేవుడు నిన్ను రక్షిస్తానని చెప్తున్నారు. చూడండి, దావీదు జీవితంలో ఎన్నో శత్రు పోరాటాలు, ఎన్నో అవమానాలు, ఎన్నో మరి ఎన్నో వ్యాధులు, బలహీనతలు తనను ఆవరించిన సమయంలో దేవుని కోసం కనిపెట్టుకున్నారు. దావీదు అంటారు, నేను సహనముతో నా దేవుని కొరకు నేను కనిపెట్టుకుని ఉంటిని అని దావీదు చెప్తున్నారు. ఆయన నన్ను రక్షించను, ఆయన నన్ను విడిపించను, ఆయన నన్ను తప్పించను అని దావీదు చెప్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అవును, ఆయన కొరకు దావీదు కనిపెట్టుకున్నప్పుడు ఏ మనుషుల కొరకు కాదు కానీ దేవుని కొరకు కనిపెట్టుకుని ఉన్నప్పుడు దేవుడు తన ప్రతికూలమైన పరిస్థితులన్నిటిలోంచి దావీదును రక్షించాడు. అదే దేవుడు ఈరోజు నీతో కూడా మాట్లాడుతున్నాడు. ఆయన ఈరోజు నీకు ఒక హామీ ఇస్తున్నారు. నువ్వు నా పట్ల కనిపెట్టుకొని ఉండు, నేను నిన్ను రక్షిస్తాను అని దేవుడు మాట్లాడుతున్నారు. ప్రియ దేవుని బిడ్డ, అందుకే ఈ ఉదయకాలం నువ్వు ఎవ్వరి కొరకు ఎదురు చూడవలసిన పని లేదు. నీ దేవుడైనా మరి యేసయ్య మీద నువ్వు విశ్వాసం ఉంచి కనిపెట్టుకొని ఉండు. ఎందుకనంటే ఆయన శక్తిమంతుడైన దేవుడు, ఆయన సర్వాధికారి అయిన దేవుడు, ఆయన మహోన్నతుడైన దేవుడు. ఆయన నీకున్న ప్రతి ఒక్క మరి ప్రతికూలమైన పరిస్థితుల్లో నుంచి నిన్ను రక్షిస్తాడు. ఆయన నీకున్న ఆర్థిక పోరాటం కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, అనారోగ్య సమస్యలు కావచ్చు, వ్యాధి బాధలు కావచ్చు, నిందల నుంచి కావచ్చు, మరి నీ కోర్టు కేసుల విషయంలో కావచ్చు, అన్నిట్లోంచి దేవుడు నిన్ను రక్షించబోతున్నాడు. మరి ఈ వాగ్దానాన్ని మీరు నమ్ముతున్నారా? మరి ఆయన కొరకు నువ్వు కనిపెట్టుకున్నట్లయితే ఆయన నిన్ను రక్షిస్తానని చెప్తున్నారు. మరి ఈ వాగ్దానాన్ని నమ్మండి, విశ్వసించండి, మీ హృదయంలోనికి రిసీవ్ చేసుకోండి. ఎంతమంది ఈ వాగ్దానాన్ని మీ హృదయంలోకి రిసీవ్ చేసుకున్నారో నీ వాగ్దానం మీ అందరి జీవితాల్లో నెరవేర్చబడునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీ కొందనాలు, స్తోత్రాలు. ఉదయకాలపు వేళ మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీ కొందనాలు అయ్యా. ఇదిగో తండ్రి, నీ ఎవరైతే నీ కొరకు కనిపెట్టుకుని ఉంటారో వారిని రక్షించే దేవుడు అని ఈరోజు నువ్వు మాట్లాడావయ్యా. నువ్వు మాట్లాడిన ప్రతి మాట నీ బిడ్డలు రిసీవ్ చేసుకున్నారు అయ్యా. నీ కోసం కనిపెట్టుకొని ఉన్న బిడ్డలు ఉన్నారు అయ్యా. నువ్వు మాత్రమే వారి సమస్య క్లియర్ చేయగలిగిన వాడువని అయ్యా, వారికున్న ప్రతి ఒక్క పోరాటాలు విజయాన్ని ఇవ్వగలిగిన వాడువని, ప్రతి ఒక్క ఆర్థికపరమైన అనారోగ్య పరిస్థితుల నుంచి అలాగే కుటుంబ సమస్యల నుంచి వారిని రక్షించగలిగిన దేవుడని అయ్యా, వారు నిన్ను నమ్ముకొని నేను కనిపెట్టుకొని ఉన్నారు తండ్రి యేసయ్యా. ఎవరైతే కనిపెట్టుకొని ఉంటారో వారిని నేను రక్షించేదను అని మాట్లాడావు కదయ్యా. ఈరోజు నాయన నీ బిడ్డలందరినీ వారికున్న ప్రతి ప్రతికూలమైన పరిస్థితుల నుంచి రక్షించండి అయ్యా. వారికున్న అప్పు బాధలన్నీ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో తొలగిపోవునుగాక.
ఆయన నానావిధ రోగాలతో బిడ్డలు బాధపడుతున్నారు. క్యాన్సర్ కావచ్చు, హెచ్ఐవి కావచ్చు, అయ్యా ఇదిగో తండ్రి ప్రభు నాయన, అలాగే నానావిధ రోగాలు ఏవైనా, మరణకరమైన వ్యాధులు ఏవైనా, ఏ వ్యాధులతో బాధపడుతున్నా వారిని మీరు వాటి నుంచి తప్పించండి, రక్షించండి నీ బిడ్డలనయ్యా. అయ్యా నీ బిడ్డలకు స్వస్థత కలుగునుగాక. అలాగే నాయన ప్రభా, వివాహం కాని పిల్లలకు వివాహాలు జరిగించండి. అయ్యా బిడ్డలు లేని వారికి బిడ్డలు అనుగ్రహించండి. వారికి కూడా నిందల నుంచి వారిని రక్షించండి. అయ్యా కోర్టు కేసులు అయ్యి ప్రభా బాధపడుతున్న వారు ఉన్నారు, వారికి ఆ కేసుల్లో వారికి న్యాయం జరిగించండి ప్రభా. నాయన కుటుంబ సమస్యలు పరిష్కరించండి నాయన. అలాగే ప్రభా ఉద్యోగాలు నాయన ఉద్యోగాలు చేస్తున్న వారు ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్న వారికి ప్రమోషన్స్ అనుగ్రహించండి ప్రభా. ఈరోజు నాయన మ్యారేజ్ డేస్, బర్త్డేస్ ఎవరైతే చేసుకుంటున్నారో ప్రభా, అయ్యా వారి జీవితాల్లో నూతన కార్యాలు జరిగించండి ప్రభా. మును పెన్నడి చూడని కార్యాలు ఈ సంవత్సరం వారు పొందుకున్నట్లుగా కృప చూపండి దేవా. నాయన ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధి మాతో ఉంచి నడిపించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.